నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారి పరువు తీసినటువంటి రోజారెడ్డి గారు. ఎందుకంటే ఆమె యూట్యూబ్ ఛానల్ ఒక పోల్ పెట్టగా అది అతి దారుణంగా ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏమని పోల్ పెట్టిందో చూద్దాం. ఫస్ట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు విషయంలో ఎంత రాద్ధాంతం జరుగుతుందో కూడా మనందరికీ కూడా తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ పార్టీకి వచ్చేసి సింపతి కోసం ఎంపర్లాడుతున్న తరుణం, ఈ ఈ ఈ గజిబిజి గందరగోళం నుంచి బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రజల దగ్గర నుంచి సింపతి వచ్చిద్దానో, లేదా ప్రజలు మన వైపు ఉన్నారనో, లేదంటే ఈ సింపతితో ప్రజలు మన కోసం ఏదైనా చేస్తారనో మరి ఏం ఊహించిందో తెలియదు. రోజారెడ్డి గారు మొత్తానికి ఒక పోస్ట్ ఏదో పెట్టింది. ఏమని పోస్ట్ పెట్టిందంటే అది ఇమేజ్ పోల్ అనమాట. తిరుమల లడ్డీ కల్తీలో తప్పేవద్దని చెప్పేసి ఒక పన్నెండు గంటల క్రితం ఒక పోస్ట్ అయితే పెట్టింది. అంటే మేబీ నిన్న నైట్ అనుకుంటా, నిన్న నైట్ ఏదో పోస్ట్ అయితే పెట్టింది. సో దాంతో దాదాపు విత్ ఇన్ పదకొండు గంటల్లోనే దానికి దాదాపు నలభై ఐదు వేల ఓట్స్ అయితే పడ్డాయి అనమాట. మీరు ఊహించుకోండి, నలభై ఐదు వేల ఓట్స్లో తిరుమల లడ్డీలో కల్తీలో తప్పెవరు అన్నందుకు గాను దాదాపు డెబ్బై ఒక్క శాతం ప్రజలు వైఎస్ జగన్దే తప్పు, తిరుమల లడ్డీ కల్తీలో తప్పు ys jagan అని చెప్పేసి సెవెంటీ వన్ పర్సెంట్ చెప్పినారు. అదేవిధంగా తిరుమల లడ్డీలో కల్తీ ఎవరిదంటే తప్పు ఎవరిదంటే chandrababu గారిది ఇరవై ఒక్క శాతం అని, pawan kalyan గారిది ఎనిమిది శాతం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తానికి డెబ్బై ఒక్క శాతం ఎక్కడ, డెబ్బై ఒక్క శాతం ఇంకా వైసీపీ మీద సింపతి కానివ్వండి, లేదంటే అభిమానం కానివ్వండి, ప్రేమ, గౌరవం ఇలాంటివి ఏవి కూడా రాలేదండి. రాలేదని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. ఇప్పుడు టీడీపీకి అనుబంధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, వైసీపీకి అనుబంధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, జనసేనకు అనుబంధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, కాదనట్లేదు. కానీ ఇప్పుడు జనసేనకు అనుబంధంగా ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్లో ఏదైనా పోల్ పెడితే కనుక pawan kalyan గారికి సంబంధించి తొంభై శాతం పోల్స్ అన్నీ కూడా ఆ సైడే ఉంటాయి. అదేవిధంగా టీడీపీకి సంబంధించి చూసినా అదే విధంగా ఉంటాయి, అదేవిధంగా వైసీపీకి సంబంధించి చూసినా అదే విధంగా ఉంటాయి. కానీ ఇప్పుడు రోజారెడ్డి గారు ఒక పోస్ట్ పెడితే దాదాపు డెబ్బై ఒక్క శాతం ఈ దీనికి ఈ తప్పు జరగడానికి కారణం, ఈ కల్తీకి కారణం ys jagan అని చెప్పేసి తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి అనమాట ఇది. సో దీంతో కింద కామెంట్లు దాదాపు ఒక మూడు వందల కామెంట్లు పడ్డాయి అంటే కనుక దాదాపు రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై కామెంట్లు అన్నీ అగెనెస్ట్గానే, అంతా తిట్టడమే. సో అదేవిధంగా ఈమె ఒక బయట వీడియో బయట రిలీజ్ చేసింది అనమాట. ఓడిపోయిన తర్వాత నుంచి ఇప్పటివరకు ఎప్పుడు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అది చేసి ఇది చేసి ఎక్కడ కూడా చేయలేదు. కానీ ఈ లడ్డు విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతి వారం వెళ్తుంది కదా ఈమె, ప్రతి వారంలో నాలుగైదు సార్లు వెళ్తుంది కదా. సో మొత్తానికైతే మరి ఏమైనా తెలియదు కానీ ఈమె పుణ్య ఒక పోల్ పెడితే ఇంత దుర్మార్గం, ఇంత దారుణం అయితే ఆ పార్టీకి జరగడం అయితే జరిగింది. దెబ్బకి పోల్ని డిలీట్ చేసినట్టు, అదేవిధంగా ఆ యూట్యూబ్ ఛానల్ పేరుని మార్చి రోజా సెల్వమణి కాస్త ఆర్కే రోజా సెల్వమణి ప్రొఫైల్ నేమ్ కాస్త రోజా సెల్వమణి ఫ్యాన్స్ అని చెప్పేసి ఏదో మళ్ళీ ఆ ప్రొఫైల్ నేమ్ అయితే మార్చినారనమాట. సో ఈ విధంగా మామూలుగా కాదండి, ఓ రేంజ్లో దుమ్మెత్తి పోసినారు, ఓ రేంజ్లో ఆడుకున్నారు. చివరికి కౌంటర్ ఇచ్చుకునేటటువంటి పరిస్థితి కూడా లేకుండా పెట్టిన పోల్లు డిలీట్ చేయడమే కాకుండా ప్రొఫైల్ ఈ నేమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా డిలీట్ చే రిమూవ్ చేసి వేరేది పెట్టుకొని ఫ్యాన్స్ అని చెప్పేసి రోజారెడ్డి ఫ్యాన్స్ అని చెప్పేసి ఏదో, లేదంటే ఆర్కే రోజా ఫ్యాన్స్ అని చెప్పేసి పేరు మార్చుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఈమె మీడియా ముందుకు వచ్చి pawan kalyan గారి గురించి, chandrababu నాయుడు గారి గురించి మళ్ళీ మాట్లాడు. మళ్ళీ ఆ కింద కామెంట్లు చూస్తే ఆ వీడియోలు ఎక్కడైతే ప్లే చేస్తున్నారో, ఏ యూట్యూబ్ ఛానల్స్ అయితే పబ్లిష్ చేశారో కింద స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఆ కామెంట్స్లో అన్ని పచ్చి బూతులు, పచ్చి బూతులు. అంటే వీళ్ళకి అర్థం కావట్లేదేమో మరి. అరే ఒక పక్క తప్పు జరిగిందని చెప్పేసి నిరూపించుకోవడానికి కూడా లేదు, ఎక్కడ లేదు. సింపుల్గా అడుగుతున్నారు, కేజీ నెయ్యి మార్కెట్లో వెయ్యి రూపాయలు ఉంటే మూడు వందల ఇరవై రూపాయలకి మీకు ఎలా వస్తుంది అని చెప్పేసి అడిగితే దానికి సమాధానం చెప్పుకోలేక ఏయేయో రకరకాల రకరకాలుగా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. ఏదేమైనప్పటికీ కూడా ఈ పోల్ ద్వారా పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ డొల్లతనం సోషల్ మీడియాలో ఎంత ఉందో అర్థమైంది. అదేవిధంగా ఇంకో పోల్ పెట్టిందనమాట. ఆ పోల్ తర్వాత వీరిలో తిరుపతి తిరుమల ఎవరి పాలనలో బాగుంది అని చెప్పేసి, తిరుమల తిరుపతి ఎవరి పాలనలో బాగుందని చెప్పేసి కింద రెండు పేర్లు పెట్టింది, ys jagan అని chandrababu నాయుడు అని. దాదాపు ఈ పోస్ట్కి వచ్చేసి పదివేల ఓట్స్ పడ్డాయి. ఈ ఈ పోల్కి వచ్చేసి పదివేల ఓట్స్కి గాను డెబ్బై నాలుగు శాతం మంది ప్రజలు chandrababu పాలన బాగుందని, ఇరవై ఆరు శాతం మంది ప్రజలు ys jagan పాలన బాగుందని చెప్పేసి చేసినారన్నమాట. మళ్ళీ గాలిపోయా, మళ్ళీ గాలిపోయే. ఎందుకు కెలుక్కోవడం, ఎందుకు ఆ కంపు చూడడం ఎందుకు చెప్పండి. ఆల్రెడీ ఒకసారి మనం ఫెయిల్ అయినాం. పోస్ట్ పెడితే మనకి మన వైపు కూడా ప్రజలు లేరు, కనిపించట్లేదు, చూడట్లేదు, అసలు సింపతి కూడా చూపించట్లేదు, మినిమం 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 కూడా చూపించట్లేదు మన మీద. అలాంటప్పుడు కొంతకాలం సైలెంట్ అయిపోయి ఆ తర్వాత వచ్చి తన తప్పు జరిగితే మాట్లాడాల్సింది పోయి వచ్చినారు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఎలా ఉందంటే వైసీపీ వాళ్ళ పరిస్థితి, ఎవరు ఎక్కడ ఎలా మాట్లాడితే ఎవరి మీద కేసు పడిద్దో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. నాకు నిన్నే ఉన్న సమాచారం ఏంటంటే అంబటి రాంబాబుకి సంబంధించినటువంటి బ్రదర్కి సంబంధించినటువంటి ఏదో కన్స్ట్రక్షన్ కంపెనీ ఉందంట. అది పద్దెనిమిది అంతస్తులు లేకపోతే పది అంతస్తులు ఇరవై అంతస్తులు బిల్డింగ్స్ అంట, టవర్స్ అంట. సో దాంట్లో అక్రమంగా నిర్మించినారనో అదేనో ఏదైనా మొత్తానికైతే ఒకటి బయటకు వచ్చింది. రేప మాపు నుంచి అంబటి రాంబాబు కూడా మాట్లాడే పరిస్థితి కష్టమవుతుంది. గుడివాడ అమర్నాథ్కి సంబంధించి స్టార్టింగ్లో ఏదో చేసినాడు, ఎగిరినాడు. ఏంది ఏమైంది, ఆయనకున్నటువంటి కాంప్లెక్స్ ఏదో ఉందో దాన్ని కూలగొట్టబోయినారు. అరే వదలట్లేదండి, ఎందుకంటే ఎవరికి ఉండాల్సిన బొక్కలు వాళ్ళకు ఉన్నాయి. chandrababu నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడమే వీళ్ళకి పెద్ద బిగ్ my మామూలు మైనస్ కాదు, అది బిగ్గెస్ట్ మైనస్ అయిపోయింది. ఈ వీళ్ళు ఇప్పట్లో అవరండి, ఇప్పట్లో తేరుకోవడం కష్టం. సో ఈ విధంగా పోల్స్ పెట్టుకున్నా కానీ చివరాఖరికి వాళ్ళ సొంత ఛానల్స్లో కూడా వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఏ విధంగా సమర్థించుకుంటారో చూడాల్సి ఉంది.